దివంగత నేత డాక్టర్ కోడెల శివప్రసాద్ ప్రజల కోరిక మేరకు గుంటూరు రహదారిలో గల శ్మశాన వాటికకు అన్ని సౌకర్యాలు కల్పించి స్వర్గపురిగా పేరు మార్చారు. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మంగళవారం గుంటూరు రహదారిలో గల స్వర్గపురిని పరిశీలించారు. అయితే అనంతరం వచ్చిన Y S R Congress party M L A doctor Gopireddy Srinivasa Reddy పూర్తిగా నిర్లక్ష్యం చేసిన కారణంగా స్వర్గపురి శ్మశాన వాటిక అస్తవ్యస్తంగా తయారైంది. అందువల్ల స్వర్గపురికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించే బాధ్యతను స్వీకరిస్తానని ఎమ్మెల్యే అరవిందబాబు హామీ ఇచ్చారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ నర్సాపేట పట్టణంలో ఏదైతే ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలువలు శుభ్రం చేయటం, రోడ్లు బాగు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. మరి స్టాప్ డయేరియా, స్టాప్ మలేరియా ప్రోగ్రామ్ను కూడా చేపట్టడం జరిగింది. మరి ఇదంతా కూడా మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమంలో ఇవాళ స్వర్గపురి ఎక్కడైతే శ్మశాన వాటికలు ఉన్నాయో, టీడీపీ హయాంలో డాక్టర్ ఉన్నప్పుడు దాన్ని ఎంత బాగా చేశామో, మరి ఒక దేవాలయంలాగా స్వర్గపురి వన్ కానీ టూ కానీ తీర్చిదిద్దడం జరిగింది. మరి ఐదేళ్ల పరిపాలనలో పూర్తిగా మరి ఎక్కడ స్వర్గపురి వన్ టూ కూడా గడ్డి పెరిగిపోయింది, వాటర్ సప్లై లేదు, కరెంట్ సప్లై లేదు, అధ్వానంగా ఉన్నాయన్నమాట. ఇవాళ మెయింటెనెన్స్ కూడా బాగలేదు. ఇటువంటి కార్యక్రమంలో మరి స్వర్గపురి వన్ టూను కూడా దగ్గరుండి బాగు చేయించి మున్సిపల్ అధికారులు కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న పెద్దలు కూడా రావడం జరిగింది. కాబట్టి మరి కొత్తగా కమిటీలు వేసి స్వర్గపురి వన్ టూని కూడా దగ్గరుండి బాగు చేస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీ స్వర్గపురి ఉంది, దాన్ని కూడా బాగు చేస్తున్నాము. రోజులు పెట్టి బాగు చేయించాము. అక్కడ నీళ్లు నిలబడితే మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లిం మైనార్టీ ఖబరస్థాన్ కానీ వీటన్నిటి కూడా దగ్గరుండి బాగు చేస్తామని ప్రజలకు మాటిస్తున్నాము. ఏదైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధికి ముందడుగులో ఉంటాం కాబట్టి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తప్పనిసరిగా మరి స్వర్గపురి అన్నింటినీ కూడా బాగు చేస్తాము. ముస్లిం మైనార్టీ స్వర్గపురిని కానీ అదేవిధంగా ఖబరస్థాన్ని కూడా దగ్గరుండి బాగు చేస్తామని చెప్పి మీడియా ముఖంగా ప్రజలకు మాటిస్తున్నాము.